హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో జూలై నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు అకౌంట్లో వేస్తారో చెప్పండి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ రోజు వీడియోలో జూలై నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. సో దాని గురించి తెలుసుకుందాము. అలాగే దాంతోపాటు జూలై నెల ఆసరా పెన్షన్స్ ఎప్పుడు ఆసరా పెన్షన్ ధరల ఖాతాలో వేయబోతూ ఉన్నారు ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి ఎండ్ వరకు. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో aasara pension తీసుకునే దివ్యాంగులు అలాగే వృద్ధులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా జూలై నెల ఆసరా పెన్షన్లు ఇంకా రాలేదండి. సో aasara pension అన్ని కూడా మనకు ఏదైతే ఈ రోజు రేపు విడుదల చేసే అవకాశం ఉంటుందండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఎవరైతే aasara pension తీసుకుంటూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఆసరా పెన్షన్లు అప్డేట్ కావడం జరిగిందనమాట. సో ఇక ఆసరా పెన్షన్లు ఖాతాలో వేయడమే లేట్ అనమాట. సో మరొక రెండు మూడు రోజులని ఎవరైతే aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి aasara pensions అనేవి వారి ఖాతాలోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇకపోతే ఎవరైతే తెలంగాణలో బ్యాంకుల ద్వారా ఆసరా పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి కొంచెం ముందుగానే ఆసరా పెన్షన్లు వచ్చే అవకాశం ఉందన్నమాట. మరి బ్యాంకుల వాళ్ళకి ముందుగా వస్తాయి, పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వాడికి లేటుగా వస్తాయని చెప్పేసి మీకు డౌట్ రావచ్చండి. లేదండి, ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా తొందరగానే వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఎవరైతే బ్యాంకుల ద్వారా aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి పడిన ఒక గంటల లోపే మనకి ఎవరైతే పోస్ట్ ఆఫీసుల నుంచి aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా aasara పెన్షన్లు వారి ఖాతాలో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి వచ్చే నెల అంటే సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో ఆ సెప్టెంబర్ నెలలో ఆసరా పెన్షన్లు పెంచే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. సో ఇది నా ఎస్టిమేషన్ మాత్రమే, ఎందుకంటే చాలా మంది ఆసరా పెన్షన్లు పెంచాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి లేఖలు కూడా రాస్తూ ఉన్నారండి. సో చిన్న చిన్న వాళ్ళే కదండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎవరైతే తెలంగాణలో aasara pension తీసుకునే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి వెంటనే aasara pension అని కూడా పెంచాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి కొన్ని లేఖలు కూడా వ్రాస్తూ ఉన్నారండి. ఎందుకంటే ప్రభుత్వం ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి ప్రస్తుతం అందిస్తున్న ఆసరా పింఛన్ అనేవి వారికి సరిపోవడం లేదు కాబట్టి ప్రస్తుతం మార్కెట్లో మనకి ధరలు కనుక చూసుకుంటే భారీగా పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి సో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఆసరా పింఛన్లు పెంచాలని చెప్పేసి కూడా చాలా మంది కోరుతూ ఉన్నారండి. సో ఇకపోతే ఎవరైతే దివ్యాంగులు కాకుండా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వారికి కూడా ఆసరా పింఛన్లు పెంచే అవకాశం కనిపిస్తూ ఉందండి సెప్టెంబర్లో. ఎందుకంటే దివ్యాంగులకి కనుక ఆసరా పింఛన్లు కనుక పెంచినట్లయితే సో మిగతా కేటగిరీల వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి కూడా ఆసరా పింఛన్లు పెంచే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమందికి పెంచి మరి కొంతమందికి పెంచకుండా ఉండారండి.
పెంచితే అందరికీ కూడా సమానంగా పెంచుతారు, లేకపోతే ఎవరికి పెంచరండి. సో ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. కాబట్టి సెప్టెంబర్ నెలలో ఆసరా పింఛన్లు అన్ని కూడా పెంచే అవకాశం కనిపిస్తూ ఉందండి. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారు సెప్టెంబర్ నెలలో కొంచెం అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకునే వృద్ధులు, దివ్యాంగులు ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.